Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణ చూస్తే మీకు అర్థమవుతుంది ప్రజల్లో ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ ఏంటో. ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద ఒక వ్యక్తి పడి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. నిజం చెప్పాలంటే ఆ వ్యక్తి ఫుటేజ్ మనం చూసినట్లయితే రోడ్డు మీద పడుకొని మాట్లాడుతూ అందరితో ముచ్చటించటం మనం చూడొచ్చు. ఆ తర్వాత పోలీసులు ఆయన ఎత్తుకుని వెళ్ళటం కూడా మనం చూడొచ్చు. కారు అతని పైకి ఎక్కలేదు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కారు అతని పైకి ఎక్కలేదు. ప్రమాదవశాత్తు ఆయన కారు కిందకు వెళ్ళాడు, టైర్ కింద పడ్డాడు. కానీ టైర్ అప్పటికే బ్రేక్ వేసింది. సో అతను పడ్డాడన్న విషయం తెలిసిన తర్వాత బ్రేక్ వేశారా? ఎందుకంటే వీల్ తిరగట్లేదన్న విషయం అందరికీ తెలుసు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేను ఒక వీడియో చేయడం జరిగింది, ఎలా వెళ్ళిపోయారు వదిలేసి అని. నేను నిజం చెప్పాలంటే ఒక ప్రాణం విలువ తెలిసిన వ్యక్తిగా మాట్లాడాను. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లెటర్ రాశారు. Twitter వేదికగా తను జరిగిన విషయాన్ని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆ ఒక్క ఇన్సిడెంట్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మానవత్వానికి మారుపేరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక వ్యక్తి ఇలా కారు కింద చిన్న ఇన్సిడెంట్ జరిగింది అన్నప్పుడు అప్పుడే రెస్పాండ్ అయ్యేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ప్రజల వైపు చూస్తున్నారు, కారు కింద పడిన వ్యక్తి ఏమో పక్క లాగి పడేశారు. లాగిన తర్వాత ఈ డ్రైవర్ కానీ ఎవరు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయం చెప్పారా? పోనీ ఆ వ్యక్తి ఏమన్నా అపస్మారక స్థితిలో పడి కొట్టుకుంటూ అక్కడ సీన్ క్రియేట్ అయిందా? లేదు. నీట్గా పక్కన కూర్చోబెడితే కూర్చున్నాడు, అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. సో అటువంటి క్రమంలో ఎవరైనా కూడా వెళ్ళిపోతారు, ఏం కాలేదు, జస్ట్ ర్యాష్ చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి అనేసి. ఆ క్రమంలోనే ఆ వీడియోని బయటికి తీసి, అది ఏ వీడియో అంటున్నారు కొంతమంది, కొంతమంది కాదు అంటున్నారు. దానిపై నేను వెళ్ళదలుచుకోవట్లేదు, ఎందుకంటే అది పోలీసుల యొక్క పని. అది ఏఐ జనరేటెడా లేదంటే ఒరిజినల్ వీడియో అనేది పోలీసులు చూసుకోవాల్సిన పని. ఇక్కడ అసలు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్రేమ్ చేయటం కోసం అద్భుతంగా ఒక స్కెచ్ అయితే గీయగలిగింది కూటమి ప్రభుత్వం. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని జెడ్ ప్లస్ కేటగిరీతోనే పంపించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, హోంమంత్రి ఏం చెప్తుంది, ఆయన పులివెందుల ఎమ్మెల్యే అని చెప్తుంది. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటే ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే ఇవ్వాలా అంటారు. ఇవ్వాలి, అది ప్రోటోకాల్. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు కూడా ఈ చిన్న విషయం తెలియకపోతే ఎంత సిగ్గుచేటు. వయసు రాగానే సరికాదు, బుద్ధి జ్ఞానాలు కూడా రావాలి మనుషులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో పాటు రోప్ పార్టీని అదే విధంగా పూర్తి స్థాయిలో సెక్యూరిటీని ఇస్తాడా? మనం ప్రాక్టికల్ గా ఆలోచిద్దాం. ఇస్తాడా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు. ఎందుకంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు చూసిన వాళ్ళు టఫెస్ట్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కొంతమంది చంద్రబాబు నాయుడు గారు చేసే కుట్రలు, కుతంత్రాలు, రాజనీతిని చూసి లొంగిపోవటం, పారిపోవటం, రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోవటం ఇలా చేసిన వాళ్ళే కానీ ఎదురుపడి నిలబడి చంద్రబాబు నాయుడు గారికి చుక్కలు చూపించి జైల్లో కటకటాలు లెక్కబెట్టిన నాయకుడు ఒకే ఒకడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడికి చాలా భయాలు ఉంటాయి. ధైర్యవంతుడు కాదు కదా, భయాలు ఉంటాయి. కన్నింగ్ వ్యక్తులకి ఎప్పుడైనా కూడా భయాలు ఎక్కువ ఉంటాయి. ఆ క్రమంలోనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే సెక్యూరిటీ పైన పూర్తి స్థాయిలో నిర్లక్ష్య వైఖరిని చూపిస్తూ ఉన్నారు. దానికి ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి విలువలతో కూడినటువంటి ఒక లెటర్ రాయడం జరిగింది. హోమ్ మినిస్టర్ తీసేయండి, చంద్రబాబుని తీసేయండి, లోకేష్ని తీసేయండి, పవన్ కళ్యాణ్ తీసుకోండి, అందరూ అందరూ అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా ఉంటే బాగుంటుందని ఆలోచించేవాళ్ళు. ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థి ఉంటారు కదా, వాళ్ళంతా గూడుపుటాని బ్యాచ్ కదా. ఆ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన ఇన్సిడెంట్ ని అడ్రస్ చేస్తూ, ఆ తప్పు జరిగింది, ఆ విషయం నాకు తెలిసిందని చెప్తూ, అది తెలిసిన తర్వాత నా కార్యకర్త, నా కుటుంబ సభ్యుడికి నేను ఎంత తోడున్నానని చెప్తూ ఒక లెటర్ రాయడం జరిగింది. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపు. అది ఇప్పుడు మీకు చదివి వినిపించాలని చూస్తున్నాను. సిబిఎన్ గారు, ఈ రోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకుండా కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తలు ఇళ్ళకి వెళ్ళటం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున, ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళటం నా తప్ప? ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ భద్రత అన్నది నాకైనా, మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ గా హక్కు, అంటే అది హక్కుగా వస్తుంది. అంతేగాని ఎవడో దయాదాక్షిణ్యాల మీద ఇచ్చేది కాదు. చంద్రబాబు నాయుడు, నువ్వు నాకు ఇవ్వట్లేదు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, హక్కుల్ని ఉల్లంఘిస్తున్నావు, సిగ్గులేదా అని అడుగుతున్నట్లు దీన్ని అర్థం చేసుకోవాలి మనం. మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు Z plus category security withdraw చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉందా? అది మీకైనా నాకైనా అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందస్తుగానే సమాచారం ఇస్తాం. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం పోలీసులు అయినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ follow అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రి కల్పించాలి. ఇది నాకైనా నీకైనా ఒక్కటే, ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించవలసిన ప్రోటోకాల్. ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రామ్ సంబంధించిన రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్ రోప్ పార్టీ అన్నవి సెక్యూరిటీలో ప్రోటోకాల్ భాగమైనప్పుడు మరి మీ rope party Z plus security ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరు వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. మనుషులు తాకిడి ఎక్కువ ఉన్నప్పుడు పరిస్థితుల మధ్య మీరేం చేయాలి? అందుకే కదా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో పాటు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్ భాగంగా ఈ రోప్ పార్టీని, పైలట్ వాహనాల్ని పెట్టడానికి గల కారణం. మరి మీరు ఇచ్చిన పైలట్ వెహికల్స్, అందులో security, rope party, Z plus security ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజలు తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? అంటే ఇంతమంది ప్రజలు తాకిడి ఉన్నప్పుడు మీ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ, అదేవిధంగా రోప్ పార్టీలు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్న మాట నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా, లేక వెహికల్ కింద ఎవరు పడలేదన్నదా? చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళినా, వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళినా, ఆ తర్వాత పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళినా, నిన్న పల్నాడు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వనే ఇవ్వట్లేదు. రీజన్ ఏంటి? రోప్ పార్టీని ఎవడివ్వాలి? మాజీ ముఖ్యమంత్రికి రోప్ పార్టీని గవర్నమెంట్ ఇవ్వాలే లేదా? సిగ్గులేని గవర్నమెంట్. ఒకడేమో ఆయన ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అంటాడు, ఒకడేమో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ కుటుంబాన్ని నా కొడుకులు అంటూ ఈయన్ని తిడతారు, ఇంకొకడేమో భారతీనా వాళ్ళ భార్యనా వాళ్ళ పిల్లలా అని అడుగుతాడు వేస్ట్ గాడు, ఇంకొకడేమో భూస్థాపితం చేస్తా అని చెప్తాడు. ఇట్లాంటి దరిద్రులు జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ ఇస్తారా? ఇస్తారా? చచ్చినా ఎవరు మినిమం ప్రోటోకాల్ కూడా తెలియకుండా ముఖ్యమంత్రిగా నాలుగోసారి పీట ఎలా ఎక్కావు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నీకైనా నాకైనా నెక్స్ట్ ఏం జరుగుతుందో క్లియర్ గా చెప్తున్నా, మొత్తానికి సెక్యూరిటీ తీసి పడినవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే, ఇంత దారుణంగా ఒక వ్యక్తిని హింసిస్తారా, దారుణంగా చేస్తారా? ప్రజలంతా మానవహారంగా మారి జగన్మోహన్ రెడ్డి మీటింగ్లకు వెళ్తుంటే చుట్టూ చేరి నాయకులే రోప్ పార్టీలా బిహేవ్ చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలీదా? సిగ్గు లేదా? ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం పైన ఎప్పుడైనా మాట్లాడారా? సెక్యూరిటీ ప్రొవైడ్ చేయట్లేదు, రోప్ పార్టీ లేవు, ప్రజల్లోకి వెళ్తున్నాను, ఇబ్బంది కలుగుతుంది, ఇప్పుడున్న గవర్నమెంట్ నాకు ఇవ్వట్లేదని ఎప్పుడైనా చెప్పాడా? భరించాడు, సహించాడు. ఆ జనాల్లో కిక్కిరిసిపోయిన జనాల్లో చెమట కక్కుకుంటా తిరిగాడు. అసలు ఎంత సామాన్యుల్లా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని యాక్సిడెంట్ జరిగితే ఆయన బాధ్యుడు చేస్తూ ఎఫ్ఐఆర్ లో ఏ టూగా చేరుస్తారా? ఎఫ్ఐఆర్ లో ఏ టూగా చేరుస్తారా? అయితే చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీయాలి, చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీయాలి. ఆయన ఎక్కడికి వెళ్ళినా దారుణాలుగా జరిగేది. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారు? పుష్కరాలు ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఇక్కడ మీటింగ్ పెడితే మురిగుంటలో పడి ఎనిమిది మంది చచ్చిపోయారు. అప్పుడు ఆయన ఏమంటాడు? ఏ ఎక్కడ చనిపోవట్లా, కుంభమేళాలో చనిపోవట్లా, రైలు యాక్సిడెంట్ లో చనిపోవట్లా, సిగ్గు లేకుండా మాట్లాడిన చంద్రబాబు నాయుడు. ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు హితబోధంలో.
ఇంత బదులు ఆయన మాట్లాడుతున్నాడు. సో ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కూల్గా ఉండి చాలా బాధపడుతూ ఈ లెటర్ రాసినట్టు అర్థమవుతుంది. ఇప్పటి వరకు అడగలేదు ఆయన. జెడ్ ప్లస్ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంటే ఇవ్వాలి, గవర్నమెంట్ డ్రైవరు ఆ వాహనాన్ని డ్రైవ్ కూడా చేయాలి, ఇది ప్రోటోకాల్. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంత వాహనాన్ని కొనిపెట్టా. సిగ్గు లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎలిమినేట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా లేకుండా చేయటానికి చేసే కుట్రలు ఇవి. ఎలా ఉంటదంటే, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు తిన్నాడు, బొక్క తిన్నాడు, మొత్తానికి చూస్తే అక్కడ ఏం లేవు, అన్ని కేసులు కొట్టేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు, బొచ్చు చేశాడు. అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేసు చెప్పిందంతా ఐదు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు, అందులో మీరున్నప్పుడు మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు, జగన్ మొత్తం చేసింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు. దాన్ని తీసుకెళ్లి నాలుగు లక్షల కోట్లు చేశాడు, పది లక్షల కోట్లు చేశాడు. అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా పయ్యావుల కేసులో ఉన్న వ్యక్తి బయటకు వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు పది లక్షల కోట్లని. ఎట్లుంటదంటే, ఒక వ్యక్తిని ఎలిమినేట్ చేయాలంటే అందరి దగ్గరికి వెళ్ళి వాడు దొంగోడు, ఎంత కొట్టేశాడు, వాడు ఇట్టంటోడు, వాళ్ళ బాబాయిని చంపేశాడు, ఇవన్నీ వాళ్ళ బ్రెయిన్లోకి ఎక్కించి చివరికి ఆ వ్యక్తిని శాశ్వతంగా లేకుండా చేయడం ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి వ్యక్తిని ఎప్పుడైనా చూసామా, ఇటువంటి రాజకీయ నాయకుడు ఎప్పుడైనా చూసామా అంటూ గతంలో ఇంటర్వ్యూలు కూడా మాట్లాడాడు. అంత భయం జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడుకి. సో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా గవర్నమెంట్ ఇవ్వాలి, అది ఇవ్వడం చేత కాకపోతే ఆయన సొంత డబ్బులతో కొనుక్కున్నాడు. ఇటువంటి వ్యక్తిపై నిందలేయాలి మీకు ఎలా అనిపిస్తుంది? సిగ్గుందా కొద్దిగన్నా? సిగ్గుందా కొద్దిగన్నా? ప్రజలకు అంత సంక్షేమాన్ని ఇచ్చి ప్రజల గుండెల్లో నిలబడ్డ వ్యక్తిని సింపుల్ గా తీసి పక్కన నూకుతున్నారు. మీ బ్రతుకులు పాడుగాను. సొంత డబ్బులతో వెహికల్ కొనుక్కున్నాడు ఆయన. మీరిచ్చిన గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న వెహికల్లో మీరిచ్చిన పైలట్ వెహికల్స్, మీరిచ్చిన రోప్ పార్టీ ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా? అందుకే కదా ఈ ప్రోటోకాల్స్ అన్ని. ఈరోజు ఎస్పీ ఈ ఘటన మీద ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఆ రోజు ఏమిచ్చాడు? వేరే వెహికల్ అని వెహికల్ నెంబర్ కూడా చెప్పాడు ఆ ఎస్పీ. ఈ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ ఎందుకు మారింది? ఎందుకు మారింది? ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్. ప్రతిపక్షంగా నేను ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలపై చెప్పిన మాటలు, గతంలో మీరు ఇంటింటికి పంపించిన బాండ్లు, మీ మేనిఫెస్టో, మీ అబద్ధాలను, మీ మోసాలను బయట పెడితే మీ పాపాల వైఫల్యాలను రెడ్ బుక్ రాజ్యాంగ పేరుతో మీరు చేస్తున్న భయంకర పాలన గురించి ఎక్స్పోజ్ చేస్తే రాష్ట్రంలో విచ్చలవిడిగా అవినీతి, తద్వారా రాష్ట్ర ఖజానాకు మీ వల్ల జరిగిన నష్టాన్ని, అతలాకుతలం అవుతున్న రైతులు, అక్క చెల్లెళ్ళు, పిల్లలు బ్రతుకులు, వీటన్నిటినీ నేను చెబితే వాటికి సమాధానం చెప్పలేక ప్రజల్లో మీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, నా మీద ఉన్న ప్రేమను చూసి తట్టుకోలేక మీ దిగజారుడు డైవర్షన్ రాజకీయాలు మరింత దిగజారి చేయడం అత్యంత హేయకరం. కాస్తైనా సిగ్గు తెచ్చుకొని మారండి. ఇది మాత్రం వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జగ జనాలు వస్తున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు వెహికల్ కింద ఏమైనా జరగవచ్చు, అది యాక్సిడెంటల్ గా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది జరిగింది అయితే కాదు, వచ్చేటప్పుడు తెలిసిందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అది నాకు చాలా చాలా నమ్మబుద్ధి అయింది. ఎందుకంటే అలా వదిలిపెట్టి వెళ్ళే రకం కాదు జగన్మోహన్ రెడ్డి. కోపం వచ్చింది, ఏంటి ఇలా చేశారు అని అనిపించింది. ఎంత అభిమానిస్తా నేను ఎలా ఒక ప్రాణాన్ని వదిలేసి వెళ్ళాడనిపించింది. కానీ ఆ వ్యక్తి ఆ వెహికల్ కింద పడ్డప్పుడు జస్ట్ నలిగిపోయాడంతే, చిన్న చిన్న గాయాలు. కారుమూరి వెంకటన్న ఒక వీడియోలో చూపిస్తూ జరిగినటువంటి రిపోర్ట్ చెప్తూ ఉంటే జస్ట్ స్క్రాచెస్ పడ్డాయి అంతే, ఆయనకి ఎక్కడ బోన్స్ కూడా విరగల. అటువంటి వ్యక్తి దగ్గర దగ్గర నలభై నిమిషాల పాటు రోడ్ల మీద అటు ఇటు తిప్పి అంబులెన్స్ కోసమని సరైన వైద్య సదుపాయం అందకుండా అతన్ని ఇబ్బంది పెడితే అతను చనిపోయాడు. ఆ చనిపోవడం వెనక కూడా అసలు రహస్యాలు ఏంటని బయటకు లాగే ప్రయత్నం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఎవరు అతన్ని ఎక్కడికి తీసుకెళ్లారు, అసలు ఫస్ట్ ఆటోలో ఎందుకు ఎక్కించాలనుకున్నారు, తర్వాత అంబులెన్స్ లో ఎలా ఎక్కించారు, ఇవన్నీ చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి. ఎస్పీ ఫస్ట్ స్టేట్మెంట్ వేరే వెహికల్ ఎందుకు చెప్పాడు, తర్వాత వేరే వెహికల్ ఎందుకు చెప్పాడు, అసలు ఏ జనరేటెడ్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా, ఇవన్నీ తెలియాల్సిన అవసరం చాలా ఉంది. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన యాక్సిడెంట్ జరిగింది అంటూ తన బాధను కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎలా ఎంత క్విక్ రియాక్షన్ చేశారో ఆయన చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి. ఒక మాట మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపల్ల గ్రామానికి చేరి తిరిగి వస్తున్నప్పుడు దురదృష్టకర సంఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఎందుకు ఇక్కడే మీరు ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇన్సిడెంట్ జరిగిందన్న, ఆ యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలియదు. రెంటపల్లా వెళ్ళి వచ్చే క్రమంలో చెప్పారు. ఎందుకంటే ఆ వెహికల్ కి తగిలిన వ్యక్తి, నలిగిన వ్యక్తి హ్యాపీగా పక్కన కూర్చున్నాడు, ప్రాణాలతో అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటప్పుడు తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి వాళ్ళ నాయకులు అనుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అతని గొడుగు పట్టారంట, వాటర్ ఇచ్చారంట, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఫోన్ చేసి హాస్పిటల్కి రమ్మన్నారు. ఇంత చేసిన తర్వాత పోలీసులు చెప్పేది ఏంటి, దౌర్జన్యంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ కిందే పడి చనిపోయాడని రాపిస్తున్నారంట. అలా రాస్తే ముఖ్యంగా బుక్ అయ్యేది పోలీసులే, సెక్యూరిటీ ప్రొవైడ్ చేసిన పోలీసులే చేయలేకపోయారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కామన్ గా అయ్యా నాకు కొద్దిగా సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్తే ఇచ్చే సెక్యూరిటీ కూడా ఇవ్వలేదు. అంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తిరిగి వచ్చేటప్పుడు నాకు తెలిసింది అని చెప్తూ ఉన్నారు. అంటే ఎంత జెన్యున్ గా ఒప్పుకుంటున్నారు చూడండి. ఆయన ఆయన యాక్సిడెంట్ జరగలేదు అని చెప్పట్లేదు, అసలు ఇది సంబంధం లేని విషయం అని చెప్పట్లేదు, ఆయన అడ్మిట్ అయ్యారు, ఆయన జరిగిన విషయాన్ని గుండెల్లోకి తీసుకున్నారు అంటానికి ఇది ఒక్కటే నిదర్శనం. వేరే వాళ్ళలాగా చచ్చిపోట్లా, అక్కడ జరగలా ఇక్కడ జరగలా అనలా, జరిగింది అని ఆయన మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్టు ఈ లాస్ట్ లైన్ నాకు చాలా నచ్చింది, చాలా నచ్చింది. నాయకుడు అంటే ఇలాగే ఉండాలి, నాయకుడు అంటే ఇలాగే ఉండాలి, ఈ చేతికి తెలియకుండా ఈ చేతితో సహాయం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే. ఒక మాట మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపల్ల గ్రామానికి చేరి తిరిగి వస్తున్నప్పుడు దురదృష్టకర సంఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే పత్తిపాడు పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు సహా అప్పటికే మా పార్టీ నాయకులు ఆసుపత్రికి చేరుకున్నారని మా వాళ్ళు చెప్పారు. వెంటనే నేను స్పందించి మరుసటి రోజు కూడా ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళాలని, కష్టాల్లో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, పది లక్షల ఆర్థిక సహాయం చేయమని ఆదేశాలు కూడా ఇచ్చారు. యాక్సిడెంట్ జరిగిన వెంటనే స్పాట్కి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారు, ఫ్యామిలీతో మాట్లాడించారు, పిలిపించారు. మా పార్టీ నాయకుడు చనిపోయాడు, మా పార్టీ మా అభిమాని దగ్గర ఉండండి. అంబటి రాంబాబు ఇంకా లోకల్ బాలసాని ఇన్ఛార్జ్ ఆయన కూడా వెళ్ళారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తప్పు చేశాడు? ఆయన కారు నడిపాడా? చచ్చిపోయిన వ్యక్తిని రోడ్డు పైన వదిలేసి వెళ్ళాడా? లేదంటే ఆయన చచ్చిపోయాడన్న విషయం తెలిసిన తర్వాత వదిలేశాడా? నెక్స్ట్ డే కూడా వెళ్ళి కుటుంబానికి సాయంగా ఉండమని చెప్పాడు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటో నాకు అర్థం కావట్లేదు. తప్పంతా ఏంటి? జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ప్రాపర్ సెక్యూరిటీ ఇవ్వకపోవడం, ప్రాపర్టీని ఇవ్వకపోవడం, గవర్నమెంట్ డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు గవర్నమెంట్ సెక్యూరిటీ లేకపోవడం, ఇన్ని వైఫల్యాలు కూటమి ప్రభుత్వం వైపు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఏలెత్తి చూపుతున్నారంటే అన్నం తినే చేత్తో కక్కుర్సీలు కడిగే మొహాల్లా ఉన్నారు వీళ్ళంతా. అంతే. పది లక్షల ఆర్థిక సహాయం చేయాలని ఆదేశాలు కూడా వచ్చిన ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర మా బాధ్యతను మేము నిర్వర్తించాం. అందులోనూ మరణించిన ఆ వ్యక్తి మా మనిషి. ఎంత బాగా చెప్పారండి, ఆ వ్యక్తి మా మనిషి అని గుండెలకు హత్తుకున్నాడు చూడండి ఒక్క మాటతోటి జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యక్తి మా మనిషి, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది. ఆ రెట్టింపు అయింది కాబట్టి అంబటి రాంబాబుతో పాటు చాలా మంది హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళ కుటుంబానికి అండగా ఉండటం కోసం పది లక్షల రూపాయలు ఇమీడియట్ గా ఇచ్చారు, ఇమీడియట్ గా ఇచ్చారు. యాక్సిడెంట్లు ఎవడూ ఆపలేడు, కానీ ధర్మాన్ని మరవలేదు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది, రెట్టింపు అవుతుంది. అసలు ఏం రాశారు సార్, అదిరిపోయింది. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించాం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు భయ్యా, పక్కకొచ్చి చనిపోయారు ఆయన, అయినా కూడా స్పందించారు. పార్టీ నాయకులంతా వెళ్ళి తోడుగా నిలిచారు కుటుంబానికి. అయినా మా మీద విషప్రచారం చేస్తున్నారు, మానవత్వం గురించి నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యం. ఎస్, Yes, hundred percent correct, hundred percent correct. Jaganmohan Reddy garu నైతికంగా బాధ్యత తీసుకున్నారు. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, ఎనిమిది మంది చనిపోయారు, ముగ్గురు చనిపోయారు. చివరికి పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్కి వెళ్ళొస్తూ రోడ్డు యాక్సిడెంట్ లో కూడా చనిపోయారు. ఏం చేశారు వీళ్ళు? ఒక్కడికి ఒక్క పైసాని ఇచ్చారా? వాళ్ళ కుటుంబం వెళ్తే పాడు ఆంధ్ర పాడు ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ నుండి కుటుంబాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా బాధపడుతున్న కుటుంబాన్ని వెయిట్ చేయించిన నీచులు వీళ్ళంతా. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడతారు. అయినా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా, మీ పర్యటన సమయంలో మీ మీటింగులో చనిపోయిన వారి విషయాల్లో మీరు ఏం చేశారు? ఎంత చేశారు? ఎంత మేర చేశారు? మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేది? ఇప్పటికైనా మారండి ఛీ అంటూ జగన్మోహన్ రెడ్డి గారి లెటర్. నేను బాధపడ్డా, మాట్లాడా. ఇప్పుడు ఆయనకి తెలియదన్న విషయం తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నేను క్షమాపణ చెప్తున్నాను. మీకు తెలియదన్న విషయం నాకు తెలియదు సార్. అప్పుడు ఆ రోజు ఆ వ్యక్తి మీ వెహికల్ కింద పడ్డాడు, మీరు చూసుకోకుండా వెళ్ళారు, పక్కన పడేశారన్న విషయం తెలుసు. కానీ మీ టీం అంతా వెళ్ళారు, కుటుంబానికి అండగా నిలిచారు. మీకు వచ్చేటప్పుడే ఆ విషయం తెలిసింది. దాంతో మా పార్టీ వ్యక్తి, మా సొంత వ్యక్తి, మా కుటుంబ సభ్యుల్లా మీరు ఫీల్ అయ్యన్న విషయం మీరు చెప్తే నాకు అర్థమైంది. మీ ఫీలింగ్ నాకు అర్థమైంది సార్. మీలాంటి నాయకుడే ఈ రాష్ట్రానికి కావాలి. ప్రతి దాన్ని ధైర్యంగా ఒప్పుకునే శక్తి, ఎదిరించి నిలబడే శక్తి, ప్రజలకు తోడుండే శక్తి కేవలం అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. Dot. Hats off to you sir, hats off. Thank you for watching this video. Murali signing off. Thank you so much. I love Jagan sir.